శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. ఈరోజు ఆర్థికంగా నిలబడాలంటే ఏం చేయాలి? మనం ఎంతో కష్టపడుతుంటామండి, కానీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలం మనకు లభించదు. డబ్బులు లేవా, డబ్బులు రావా అంటే రోజు వస్తాయి, జీతాలు వస్తాయి, మనకు వేరే వేరే వ్యాపారాలలో కూడా వస్తాయి, కానీ అవి మాత్రం మనకు నిలబడవు. అవి ఎంత కష్టపడ్డాగా నిలబడవు. మరి అధిక ఖర్చుల, అనారోగ్య సమస్యలు అవేవి ఉండవు, కానీ మనకు దగ్గర డబ్బులు ఉండవు. ఎప్పటికీ చేయి చాసి అడుక్కోవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. అది ఒక రోజు రెండు రోజులో కాదు, చాలా రోజుల నుంచి ఇలా అవుతూనే ఉంటుంది. మరి దానికి ఏం చేయాలి, ఎలా చేస్తే మనం అభివృద్ధిలోకి వస్తాం? మరి మనకంటే చిన్న స్థాయి ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, మరి మనం ఎందుకు ఇలా ఉంటున్నాం అన్న ఆలోచన మనం వేధిస్తూ ఉంటుంది. కానీ దానికి పరిష్కారం ఏమిటో తెలుసుకోలేక మన పనిలో పడి మనం పోతూ ఉంటాం. నేను చాలా కుటుంబాలు చూశాను. 1,00,000-1,50,000 సంపాదించి సాఫ్ట్వేర్ ఉన్న వాళ్ళు ఒక చిన్న ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. అదే ఒక 25-30 వేలు సంపాదించే వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకొని నిలదొక్కుంటున్నారు, ప్రశాంతంగా జీవిస్తున్నారు. మరి ఈ 1,25,000 సంపాదించే ఈ సాఫ్ట్వేర్ కానీ ఇంకా ఇతరత్ర వ్యక్తులు కానీ ఎందుకు కట్టలేకపోతున్నారు? దానికి వాళ్ళు పొదుపు చేయలేకనా? మరి వాళ్ళ స్థాయికి మించిన ఖర్చులు పెడుతున్నారా? అవన్నీ గమనించినప్పుడు ఒకటి అనిపించింది నాకు, వీరు పెట్టే వచ్చే ఆదాయాన్ని నిలవడానికి వారిలో ప్రశాంతత, వారి యొక్క జాగ్రత్త ఒకటి, రెండవది వారి జాతకాలలో లోపాలు. ఇవి నాకు బాగా తెలిసాయి. నాకు నేను చాలామందిని గమనించాను. చాలామంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ పరిశీలించినాక నేను చెప్తున్న విషయం కానీ ఏదో కాదు ఇది. మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు నిలవట్లేదు అంటే దానికి కారణాన్ని వెతుకులాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గోచార రీత్యా మనకు జరిగే సంఘటనలు వేరు. గోచారం అనేది ఎలా ఉంటుందంటే ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది. అది ఆ సంవత్సరంలో ఆ గ్రహం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల వరకే పనిచేస్తూ ఉంటుంది. అన్ని గ్రహాలు కొన్ని రోజులు అంటే ఉదాహరణకు శని మనకు బాగా కలిసి వచ్చాడు అనుకోండి, 2.5 సంవత్సరాల కాలం మనకు లాభం చేకూరుస్తాడు. అదే గురువు కనుక కలిసి వచ్చాడు అనుకోండి, ఒక సంవత్సర కాలం లాభం చేకూరుస్తాడు. అదే రాహు కనుక కలిసి వచ్చాడు అనుకోండి, మనకు ఒక సంవత్సరన్నర కాలం. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధానం ఉంది. శుక్రుడు ఒక 45 రోజులు, రవి భగవానుడు ఒక 30 రోజులు. దీనివల్ల మన జీవితాలు మారవు. ఈ గోచార రీత్యా జరిగే సంఘటన ద్వారా మనకు జీవితాలు మారవు. తాత్కాలికంగా ఉపశమనం జరుగుతుంది కానీ మనకు ఏది జరగదు.
మరి అలాగని గోచారాన్ని పట్టించుకోకుండా ఉండాలా? లేదు, గోచారం కొంతవరకు సహకారం చేస్తుంది. గోచారం ఏ విధంగా లాభం చేకూరుస్తుందంటే, ఏదైనా నూతనంగా ప్రారంభించాలనుకున్నప్పుడు, ఏదైనా వివాహాలు జరగాలనుకున్నప్పుడు అది గోచార రీత్యా వారికి ఆ గురుబలం ఉంటే మంచి జరుగుతున్న ఉద్దేశమే కానీ అది జీవితాలను మార్చేది మాత్రం గోచారం కాదు. చాలామంది అనుకుంటారు ఏమని, గోచారం అంటే అదే అనుకొని తన పేరు మీద వెతుకులాడుకుంటూ పోతూ ఉంటారు. అది కలవదు. ఎందుకు కలవదు అని అంటే, సరి అయిన jatakam ఉంటేనే కానీ, ఆ జాతకంలో అతని నక్షత్రం ప్రకారంగా అతని రాశి ఉంటేనే కానీ అది నడుస్తుంది. కానీ మనం పేరు పెట్టిన పేరు మీద నడిచేది మాత్రం కాదు. మరి పేరు మీద నడిచేది ఏమిటి అంటే, కొన్ని వ్యాపార సంస్థలు మాత్రం పేరు మీద నడుస్తూ ఉంటాయి, గృహ నిర్మాణాలు పేరు మీద నడుస్తూ ఉంటాయి. మిగతా అంతా కూడా మీకు తెలియకుండానే మీ jatakam ప్రకారంగా నడుస్తూ ఉంటుంది. jatakam మనం పుట్టగానే గ్రహాల యొక్క గమనాన్ని స్థిరంగా స్థిరపరిచి ఉంటుంది. అది మీకు ఎప్పుడు ఎలా ఉంటుంది, మీరు భవిష్యత్తులో ఏమవుతారు, ఏం చేస్తే మీకు కలిసి వస్తుంది, మీరు ప్రభుత్వ ఉద్యోగ రంగంలో స్థిరపడతారా, ప్రైవేట్ రంగంలో స్థిరపడతారా, లేదా ఏదైనా వ్యాపారం చేసి స్థిరపడతారా, మీకు జీవితంలో ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయా అనే అంశము jatakam పరిశీలించి ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏ వయసులో పెళ్ళవుతుంది, ఏ వయసులో మీరు ఇల్లు కడతారు, మీకు తల్లిదండ్రుల ఆస్తులు కలిసి వస్తాయా, ఇవన్నీ కూడా jatakam విశ్లేషిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా ఎప్పుడు మెరుగుపడుతుంది, మీకు ఆర్థికంగా లోటు ఉండడానికి కారణం ఏమిటి అని jatakam చక్కగా విశ్లేషిస్తుంది. గోచారం మాత్రం తాత్కాలికంగా ఒక సంవత్సర కాలాన్ని మాత్రమే చేస్తుంది. మనం ఆ సంవత్సర కాలంలో మనం అనుకున్న స్థాయికి మనం చేరలేం, మళ్ళీ చతికిలబడిపోతూ ఉంటాం. కాబట్టి గోచారం కంటే జాతకాన్ని కనుక పరిశీలింపజేసుకొని అందులో ఏదైనా లోపాలు ఉండేది ఉంటే ఆ గ్రహాలను గమనించి దానికి సంబంధించిన ఉపచారాలు కనుక చేసుకుంటే 100కు 100% మనం సక్సెస్ అవుతాం. జ్యోతిషం అనేది తీసి పడేసే సబ్జెక్ట్ కాదు. అదేదో దేవతలకు ఆపాదించి దానికి సంబంధం లేకుండా ఉండడం కాదు. అదొక సైన్స్. గ్రహాల యొక్క గమనాలను మనిషిపై పడే ప్రభావాన్ని తెలియజేసి నీవు ఎప్పుడు మంచి సమయము, ఎప్పుడు చెడు సమయం తెలియజేస్తుంది. అది ఏం చేస్తుందంటే, ఉదాహరణకు చెప్తాను. ఒక ట్యాప్ వస్తుంది, మనం నిద్రలో ఉన్నాం, ట్యాప్ నీళ్ళన్నీ వృధా అయిపోతాయి. కానీ గోచారం ఏం చేస్తుంది, నీ యొక్క jatakam ఏం చెప్తుంది, ఇప్పుడు ట్యాప్ వస్తుంది, నువ్వు లేచి నీళ్ళు పట్టుకోమని తెలియజేస్తుంది. అప్పుడు మనకు సమృద్ధిగా నీళ్ళు వస్తాయి. అదేవిధంగా ఏ సమయంలో మనం ఎలా ఉండాలి, ఏ సమయంలో మనం మెదలాలి అనే విషయాన్ని jatakam తెలియజేస్తుంది. దానివల్ల మనం లబ్ధి చేకూరుతాం. ఇప్పటి వరకు జాతకాలను విశ్లేషించి లాభపడ్డ వాళ్ళందరూ కూడా ఇదే పద్ధతిలో ఉన్నారు.
ఇకపోతే ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉండడానికి కారణం ఏమిటి, ఆ విషయం గురించి మాట్లాడతాను. ఆర్థికంగా లోటు కావడానికి మీ శ్రమ పడుతూ ఉన్నారు, ఆర్థికంగా వస్తున్నాయి కానీ అవి నిలబడట్లేదు, మనకు అనుకూలమైన సమయానికి అందట్లేదు అనుకున్నప్పుడు దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, జాతకములో ఎవరి జాతకంలోనైనా కానీ మనకు 12 భావాలు ఉంటాయి. ఆ 12 భావాలలో లగ్నం నుంచి రెండవ భావం అది ధనస్థానం అంటారు, దాన్ని కుటుంబ స్థానం కూడా అంటారు, దాన్ని వాక్కు స్థానం కూడా అంటారు. ఆ స్థానాధిపతి రెండవ లగ్నం నుంచి రెండవ ఇంటిలో ఉండబడి స్థానాధిపతి, ఆ రాశ్యాధిపతి ఎవరు, అతను ఏ విధంగా ఎక్కడ ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు, ఆయన సరిగా ఉన్నాడా, ఆ దశానాథుడి యొక్క స్థలము, ఆ దశానాథుడి యొక్క సమయం వచ్చినప్పుడు మీకు ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది. ఆ యొక్క గ్రహము కనుక సరిగా లేకపోయేది ఉంటే తన మిత్రగ్రహం వల్లనన్నా లాభం జరగాలి, లేదా మీరు నష్టపోతూ ఉంటారు, ఎంత సంపాదించినా కానీ ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇకపోతే 11వ స్థానం ఏకాదశ స్థానం, ఆ ఏకాదశ స్థానం కూడా నీ ఆర్థిక వెసులుబాటు, దాని లాభస్థానం అని అంటారు. అది కూడా నీకు ఆర్థిక విషయాలను సరిచేసేందుకు ఉంటుంది. ఆ స్థానాధిపతి ఎవరు, ఆ రాశాధిపతి ఎవరు, అతడు ఎక్కడ ఉన్నాడు, అది గమనించి కనుక అందులో సరిగా ఉంటే దాని ప్రకారంగా మీ జీవితం నడుస్తూ ఉంటుంది. అది సరిగా లేకపోయేది ఉంటే మీరు ఏమి చేసినా కానీ అది కాదు. వేల జాతకాలను పరిశీలించిన తర్వాత నేను చెప్తున్నాను కానీ ఏదో నా పాండిత్యాన్ని ప్రదర్శించాలనే ఉద్దేశం మాత్రం చెప్పట్లేదు. నేను ఏ విషయాన్ని చెప్పినా కానీ ఆచి తూచి 10 మందికి ఉపయోగపడే విధంగా పలు పుస్తకాలు, పలు గ్రంథాలు చదివిన తర్వాత నిర్ధారించిన కానీ చెప్తాను కానీ ఏదో గొప్పతనానికి మాట్లాడే వ్యక్తిని కాదు. నేను దీని ద్వారా ఏదో సంపాదించాలని కానీ లేదా దీని ద్వారా ఏదో పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలన్న ఉద్దేశం నాకు ఉండదు. ఎందుకనంటే నా వయసుకు అది తగింది కాదు. నాకు సర్వేశ్వరుడు అన్నీ కల్పించాడు, ఇంత జ్ఞానాన్ని ఇచ్చాడు, ఇంత ఆర్థిక విషయాలను ఇచ్చాడు, ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చాడు, 10 మందిలో ఒక గౌరవాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో నేను మానవాళికి ఈ జ్యోతిష్యం ద్వారా ఏదైనా సహాయం చేయాలన్న ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదు. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, ఈ విధంగా బాధపడుతున్న వాళ్ళు, చాలా రోజుల నుంచి దుఃఖపడుతున్న వాళ్ళు ఉంటే మీరు ముందుగా చేయవలసింది ఏమిటంటే జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. దానికి వేల రూపాయలు ఖర్చు పెట్టి, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హోమాలు క్రతువులు చేయమని నేను చెప్పను. దానికి మినిమం ఒక ఫీజు ఉంటుంది. ఆ ఫీజును ఆధారంగా చేసుకొని, అది కూడా నేను ఎందుకు తీసుకుంటానంటే ఈ వ్యవస్థ నడవడానికి కొంతమంది నా దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి, కంప్యూటర్ వాళ్ళకి, పరిచారకు వాళ్ళందరికీ కొంత జీతాలు ఇవ్వవలసి ఉంటుంది. అందువల్లనే నేను ఈ డబ్బు తీసుకోవడం జరుగుతుంది కానీ వేరే ఉద్దేశం కాదు. పుట్టిన తేదీ, పుట్టిన సమయము, పుట్టిన జిల్లా ఇవి కనుక సరిగ్గా ఉండేది ఉంటే ఖచ్చితంగా మీ జాతకాన్ని విశ్లేషించి ఈ కాలంలో మీకు కలిసి వస్తుంది, ఈ సమయం మీకు అనుకూలమైనది కాదని ఖచ్చితంగా చెప్పగలను.
ఒకవేళ ఆ పుట్టిన తేదీ కనుక లేదు, ఏం చేయాలి గురువుగారు అంటే దానికి ఒకటే మార్గం ఉంది. అది 100కు 100% మాత్రం కాదు, అదొక 80% వరకు పనిచేస్తుంది. అదేమిటనంటే పామాలజీ ద్వారా మీ హస్తరేఖల ద్వారా ఇప్పుడు నడుస్తున్న దశ ఏమిటి, దాన్ని గోచార రీత్యా నామనక్షత్రంతో ఎలా చేయాలన్న విషయాన్ని తెలియజేసి మీకు సరైన పరిష్కారాన్ని ఇస్తాను. మీకు ఎవరికైనా ఈ పరిశీలన కావాలని మీరు అనుకుంటే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే చేయడం జరుగుతుంది. రోజు 4 కంటే ఎక్కువగా నేను పరిశీలించను, నాకు అది అవసరం లేదు. ముఖ్య విషయం, ఇంకా పూర్తి వివరాలు మీకు తెలుసుకోవాలనుకుంటే, ఈ జాతక పరిశీలనలో లోపాలు అవన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Prakash Guru astronumerology అని ఉంటుంది, అది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వివరాలు తెలుస్తాయి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology. నమస్కారం.